అందరికీ ఇష్టమైన టిఫిన్ ఏంటి అంటే ఏం చెప్తారు చెప్పండి? దోసే కదా. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు ట్రై చేసేయండి, వదిలిపెట్టకుండా తినేయచ్చు అనమాట. మరి ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి తప్పకుండా, సరేనా? మనం దోశ పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది మంచిగా కలుపుకొని ఇలా ప్లెయిన్గా దోశ కాకుండా నేను కొన్ని ఐటమ్స్ అయితే ఇందులో వేస్తాను. అవేంటి అంటే పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి కొన్ని, ఒక్క ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేయాలండి కంపల్సరిగా, చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వామ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో నేనైతే దోశ పిండిలో ఇవన్నీ వేస్తున్నాను. వేసి కలిపేసుకోవాలి బాగా. ఇలా కనిపిస్తే పిల్లలు తినరు అనుకుంటే మాత్రం ఇవన్నీ మిక్సీ పట్టేసేయండి. కొంచెం అల్లం కూడా వేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ పట్టేసి ఇందులో కలిపేసేయండి. పిల్లలు చూడరు కదా, తినేస్తారు. ఇలా వేసేసి మొత్తం కలిపేసేయండి, బాగా కలపండి, మొత్తం కలిసిపోయేలాగా కలిపేసేయండి. దీంట్లో నేను జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి అరుగుదలకు కూడా ఎక్కువ కదా జీలకర్ర తింటే, అందుకనే జీలకర్ర వేసేసుకొని బాగా మిక్స్ చేయండి, ఓకేనా? ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మనం స్టవ్ మీద అట్ల పేలం ఉంటుంది కదా, పెట్టేసేయండి. కొంచెం ఆయిల్ వేయండి, కొంచెం వేయండి, ఎక్కువ అవసరం లేదు. మన ఇష్టం, వేసుకోకపోయినా అట్టు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం కలుపుకున్న అట్ల పిండి ఇందులో వేసేసుకుందాం. మందంగా వేసుకోండి, కొంచెం పల్చగా కాకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కొంచెం మందంగా నేనైతే అట్టయితే వేసుకుంటున్నాను. దోశ అంటారు, అట్టు అంటారు కదా, నేనైతే అట్టు అంటున్నాను. ఇలా మందంగా వేసుకోండి. ఇలా మందంగా వేసుకొని కొంచెం పైన అలా ఆయిల్ వేసేసేయండి. వేసుకున్నాక దీనిపైన ఒక మూత అయితే పెట్టేసేయండి, మంచిగా ఉడికిపోయిద్ది అనమాట లోపల. ఒక 1 మినిట్ తర్వాత, ఇలా 1 మినిట్ కూడా అవసరం లేదండి, కొంచెం సేపు అలా ఉంచేసి మూత తీసేసి మనం తిప్పేసుకుందాం.
ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాక ఇక ఎమ్మి ఎమ్మి అట్టయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లోపల ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, జీలకర్ర మంచిగా అవి తింటుంటే చాలా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది ఈ అట్టులో అయితే. దీంట్లోకి అల్లం చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా, హెల్తీగా, మంచిగా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.